పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
సాగర్ గారు, మిమ్మల్ని భాగ్యలక్ష్మి గారి ముత్యమంత బ్రతుకు పుస్తకాన్ని సమీక్షించవలసిందిగా కోరుతున్నాను. 20 నిమిషాలు తీసుకుని సమీక్షించవలసిందిగా ప్రార్థన. ఒక 5 నిమిషాల ముందు నేను మీకు సమయాన్ని నివేదిస్తాను. మొదలు పెట్టండి మీరు.
ధన్యవాదాలు సార్. 7:08కి నాకు అప్పచెప్పారు. 7:28కి నేను మీకు అప్పచెప్తాను. ఒకసారి అందరి దగ్గర ఉండి ఉంటుందని అనుకుంటున్నాను, అయినా సరే ఒకసారి పుస్తకాన్ని చూపిస్తున్నాను. ముత్యమంత బ్రతుకు, సలాది భాగ్యలక్ష్మి గారు, కథలు. భాగ్యలక్ష్మి అక్క ఈ కథల గురించి మొదట్లోనే ఒక్క మాటలో చెప్పాలంటే, అంటే ఇది మాట చివరిలో చెప్తే బాగుంటుంది, కానీ మొదట్లోనే చెప్తాను. నిజాయితీ, స్వచ్ఛత కలిగినటువంటి, కలగలిపినటువంటి హృదయావిష్కరణ. అంటే ఏదో గొప్పదాన్ని సృష్టించాలి అనే తపన ఆరాటం లేకుండా నిజాయితీగా, స్వచ్ఛంగా ఆమె చుట్టూ ఉన్న జీవితాలని కథల రూపంలో మలిచినటువంటి ఒక అద్భుతమైనటువంటి పుస్తకం ముత్యమంత బతుకు. అన్నీ సూరం గురువు గారు అన్నట్లుగా, సూరం గారు, సూరం శ్రీనివాస మాస్టర్ అన్నట్లుగా అన్నీ మంచి కథలు, అన్ని మంచి కథలు, అవన్నీ కలిపి ఒక గొప్ప పుస్తకంగా రూపుదిద్దుకున్నాయి. ఇక అక్క గురించి చెప్పడానికి ముత్యమంతబతుకు పుస్తకం పేరు, సలాది భాగ్యలక్ష్మి గారు రాశారు, అందరికీ తెలిసిందే. ఈ పుస్తకాన్ని శ్రీమంతుల రామాంజనేయులు గారు, భాగ్యలక్ష్మి గారు అయినటువంటి వాళ్ళ మేనత్త మేనమామ గారులకి ఈ పుస్తకాన్ని అంకితం చేయడం జరిగింది. ఆమెను పెంచారు వాళ్ళు. ఇక అక్క వ్యక్తిగత విషయాలకు వస్తే, వాస్తవానికి నేను నా మాటల్లో చెప్దాం అనుకున్నాను, కానీ ముందు మాటల్లో కడిమెళ్ళ వరప్రసాద్ గారు చెప్పారు, దాన్ని చదివే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి వస్తే ఈ కథా రచయిత్రి శ్రీమతి భాగ్యలక్ష్మి, ఈమె చేతిలో నిజంగానే భాగ్యరేఖ ఉందని ఈ ముత్యమంతబతుకు కథా సంహారం చూస్తే అర్థమవుతుంది. భాగ్యలక్ష్మి ఒక తపస్విని. తలుచుకున్న దానిని సాధించేదాకా విశ్రమించకపోవడమే కదా తపస్సు అంటే. అరకొర చదువులతో గృహస్థాశ్రమంలో ప్రవేశించి సంతానవతి అయి కూడా చదువు మీద మక్కువతో పతి సోమశేఖరం గారి అనుమతితో సహకృతితో అహోరాత్రులు విద్యాభ్యాసం చేసి ప్రభుత్వ గురుకుల విద్యాలయంలో ఉపాధ్యాయునిగా నర్సాపురంలో ప్రవేశించారు. 5 రకాల ఉపాధ్యాయ ఉద్యోగాలకు దరఖాస్తు చేసి తత్సంబంధిత పోటీ పరీక్షలు రాశారు, ఏదో ఒకటైనా రాకపోతుందనే ఆశతో. ఇక్కడ ఆయన విచిత్రం ఏంటంటే అన్నారు, బట్ విచిత్రం ఏం లేదు, అక్క కృషికి ఫలితం ఏంటంటే 5ంటిలోనూ ఈమె ఎంపికయింది. దేనిని ఎంచుకోవాలో ఒక సమస్యగా ఘనీభవించింది. చివరకు పని ఒత్తిడి ఎక్కువ ఉంటుందని, సెలవులు చాలా తక్కువ ఉంటాయని తెలిసినా మిగిలిన పాఠశాలలో కంటే ఇక్కడ ఎక్కువగా పిల్లలను విద్యావంతులుగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుందని గురుకుల పాఠశాల వ్యవస్థను ఎంచుకోవడమే ఈమె నిబద్ధతకు నిదర్శనం. ఉద్యోగంలో చేరిన కొద్ది కాలానికే ఈమె ప్రతిభను గుర్తించిన విద్యారంగం పాఠ్యభాగ రచయిత్రిగా ఎంపిక చేసింది ఈమెను. పద్య కవయిత్రి, వచన కవయిత్రి, కథా రచయిత్రి ఇలా ఎన్నో అవతారాలు ఎత్తుతూ మేధావినిగా గుర్తింపు తెచ్చుకున్నారు అని పెద్దలు కడిమెళ్ళ వరప్రసాద్ గారు అక్క గురించి ప్రస్తావించారు. సో 5 ఉద్యోగాలు, అందులో ఒకటి జోనల్ ఫస్ట్ వచ్చింది, ఇంకోటి డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది. సో 9వ తరగతి ముగిసే టైంకి ఆమెకి పెళ్ళవడం, ఆ తర్వాత ఆమె తల్లిగా మారడం, సంసార బాధ్యతలు ఇవన్నీ ఉంటూ కూడా బావ సోమశేఖరం గారు చాలా చక్కని సహకారం అందించి ఆమె అడగగానే మన్నించి చదువుకోవడానికి ప్రోత్సహించి చేయడం వల్ల ఒక గొప్ప అచీవర్గా మన ముందు నిలబడ్డారు. తర్వాత కడిమెళ్ళ వరప్రసాద్ గారు అక్క గురించి చెప్తూ, అంటే ఆ పుస్తకం గురించి మాట్లాడుతూ, ఆలోచనామృతాన్ని పసి వయస్సుల్లోనే అందించాలంటే కథకు తప్ప వేరే ఏ ప్రక్రియకు ఆ శక్తి లేదని చెప్పాలి, అందుకని కథ అజరామరం అని చెప్తూ అని ప్రారంభిస్తూ, బహుప్రక్రియా పాఠవం కల భాగ్యలక్ష్మి జీవితకాలంలో మంచి కవయిత్రిగా బహుళ ప్రచారాన్ని పొంది మంచి కీర్తిమంతురాలు కావాలని, ఈమె రచనలు సాహితీ లోకంలో సరికొత్త చైతన్యం కలిగించాలని ఆకాంక్షిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను అంటూ ముగించారు. ఇలా ముందు మాటలు మొత్తం నలుగురు రాశారు. నలుగురిలో కడిమిళ్ళ వరప్రసాద్ గారు ఒకరైతే, ఆయన కథతోనే ఆరంభం అని కడిమిళ్ళ వరప్రసాద్ గారు రాస్తే, మరింత పదునెక్కాలి అంటూ డాక్టర్ సూరం శ్రీనివాసులు గారు, ఆ తర్వాత అగాధము జలనిధిలో పొన్నపల్లి శ్రీరామరావు గారు, అలాగే అభినందనలు అంటూ గురువు గారు చక్రవర్తి గారు, శుభాభిరంభం అంటూ విట్టుబాబన్న, అలాగే ఆమె రాసుకోవడం నా మాట అంటూ సలాది భాగ్యలక్ష్మి గారు రాశారు. అలాగే అంకితానికి కూడా ముందు మాటలాగా ఒక పేజీ వరకు రాశారు, 2 పేజీల వరకు. సో ఈ విధంగా పెద్దలు ముందు మాటలు రాయడం జరిగింది. మరింత పదునెక్కాలి అంటూ సూరం శ్రీనివాసులు గారు ఏమన్నారు? భాగ్యలక్ష్మి కథలు కొంతవరకు మెలకువ, కొంత సామాజిక దృష్టి, కొంత వైయక్తిక జీవితంలోని మలుపుల సెగ, బ్రతుకుపై కొంత వగ, ఇదింతే ఎవరు ఏమీ చేయలేరు అన్న నిస్పృహ, ముగింపులను కాలానికి వదిలి ఎదురు చూసే సహనం, కొంత చలోక్తిశీలత, కొంత ధీరత కలిసి ఆకుదొన్నెలో ప్రసాదంలాగా ముద్దు ముద్దుగా ఉంటాయి అని అక్క కథల గురించి చెప్తూ, ఆలోచిస్తుంటే భాగ్యలక్ష్మి కథలు మంచి కథలు అని ముగించారు. నేను వాస్తవానికి నా అభిప్రాయాలు చెప్పాలి పుస్తకం గురించి అనుకున్నాను, కానీ ముందు మాటల్లో చాలా గొప్పగా వాళ్ళందరూ చెప్పిన మాటలనే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే అంతకంటే గొప్పగా నేనైతే చెప్పలేనిపించింది. అలాగే పొన్నంపల్లి శ్రీరామరావు గారు ఏమంటారు? కథ అంటే జీవన సందర్భ సన్నివేశాల సూక్ష్మేక్షిక విశ్లేషణం, ఆ సునిశ్చిత నేత్రం రచయిత్రి కలం. భాగ్యలక్ష్మి గారు నేర్చుకోవాలన్న ఆసక్తి గల చక్కని పఠనాభ్యాసం కల భావుకతా పూర్ణ మనస్క అని చెప్తూ ఆయన ఏమంటారంటే, ఈ కథల గురించి ప్రస్తావిస్తూ ప్రతి కథలోనూ ఏదో ఒక నమ్మకంపై విసురు ఉంటుంది. అంటే కథ మొత్తం ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో నడుస్తుంది, సడన్ గా క్లైమాక్స్కి వచ్చేసరికి, ముగింపుకి వచ్చేసరికి మన నమ్మకాలపైన ఒక విసురు ఉంటుంది. నా తెలంగాణ టెక్స్ట్ బుక్ తెలిసిన వాళ్ళకి చార్మినార్ కథలు సుపరిచితం. తెలంగాణ 10th class text బుక్లో చార్మినార్ కథలు సుపరిచితం. అందులో ఆయన రచయిత కూడా అలాగే వంశాంకురం అనే ఒక కథ ఉంటుంది. ఆ కథలో కథ అంతా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో, హస్బెండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. చివరిలో ఒక చిన్న లేఖ భార్య రాస్తుంది, కథ మొత్తం మారిపోతుంది. భార్య పాయింట్ ఆఫ్ వ్యూకి కథ మొత్తం మారిపోతుంది. అప్పటి వరకు భర్త వైపు నుంచే చూసిన కథ ఒక్కసారిగా భార్య మీద ఎక్కడ లేని సానుభూతిని, ఎక్కడ లేని ఆ పాత్ర పట్ల మనకు ఒక దగ్గరతనాన్ని తీసుకొస్తాయి. అలా ఉంటాయి ప్రతి కథ అక్కది. చాలా కథలు అలాగే ఉంటాయి. ఎలా ఉంటుంది అంటే, సెలయేరులాగా సాగిపోయే కథలకు, అంటే సెలయేరు ప్రవహిస్తూ అలా వెళుతూ ఉన్న కథలకు జలపాతాల లాంటి ముగింపులు, లంబంగా మనం ఊహించని విధంగా అలాంటి ముగింపులు ఇస్తూ పాఠకులను నివ్వెరపోయేలా చేస్తారు భాగ్యలక్ష్మి గారు.
అలాగే పొన్నంపల్లి రామారావు గారు ఇంకా ముగింపుగా చెప్తూ, మీ కళాన్ని సాహితీ సుక్షేత్రంలో పదునైన హలంగా మార్చి మంచి పంటల్ని పండించండి, శుభం భూయాత్ అంటూ ముగించారు. గురువుగారు అభినందనలు తెలియజేస్తూ, కథా రచనలో మొదటి అడుగులు వేస్తున్న భాగ్యలక్ష్మి అడుగులు ఇందులో బాగానే పడ్డాయని చెప్పాలి. మునుముందు మరింత దృఢంగా అడుగులు పడడానికి ఇది ఒక నాంది. భాగ్యలక్ష్మి ఆదర్శ భావాలు కలిగి ఉండడమే కాదు, ఆమె ప్రధానాచార్యులుగా బాధ్యతలు నెరపుతున్న బడిలోనూ ఆచరణలో చూపుతూ ఉంటుంది. కొన్ని ఆదర్శాలు ఆమె కథల్లోనూ ప్రతిబింబిస్తూ ఉంటాయి. నిజంగానే భాగ్యలక్ష్మి యొక్క మనస్సు ఆమె కథల్లో ఆవిష్కరింపబడుతూ ఉంటుంది. నేను, అక్క, జీవన్ గారు వీళ్ళందరం కొత్తగా కథలు రాస్తూ పుస్తకాలు వెలువరించాము. ఇవి అంటే ఇంకా నెక్స్ట్ రాయబోయే కథల్లో ఎక్కడైనా చుట్టూ ఉండే జీవితాలు ఉంటాయేమో కానీ ప్రస్తుతానికైతే మా కథల్లో 70 నుంచి 80%, అక్క కథల్లో అయితే ఆల్మోస్ట్ 90% మేమే ఉంటాం. మా చుట్టూ జరుగుతున్న పరిస్థితులు మేము వాటినే ఆవిష్కరించే ప్రయత్నం చేశాము. అక్క అయితే 90%, 95% వరకు ఆ కథల్లో ఆమె ఉంటుంది. అది మనకు అర్థం అవుతుంది కూడా. అలాగే శుభారంభం పేరుతో విట్బాబన్న రాశారు. పలు రకాల భావోద్వేగాలు కనిపిస్తాయి ఈ కథల్లో. భాగ్యలక్ష్మి గారిలోని చతుర సంభాషణాశక్తి కూడా అక్కడక్కడ తొంగి చూస్తూ ఉంటుంది అంటారు. ఇంచుమించు ప్రతి కథలోనూ ప్రధాన పాత్రలలో స్త్రీలే ఉన్నారు. వారు ఎదుర్కొన్న అవమానాలు, ఇబ్బందులు మొదలైనవే కథాంశాలు. తొలి అడుగులు బాగానే పడ్డాయి. ఇక భాగ్యలక్ష్మి గారు ఇంకా మరిన్ని విభిన్నమైన ఇతివృత్తాలతో కథా ప్రస్థానం సాగించి కథకురాలిగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవాలని ఆశిస్తూ అంటూ ముగించారు విట్టుబాబన్న. ఇక అక్క నా మాట అంటూ తన మనసులో భావాలను రాసే ప్రయత్నం చేశారు. ఎంతో విస్తృతమైన పరిధి కలిగిన కథ గురించి నాకు తెలిసినది చాలా తక్కువే. చిన్నప్పుడు పెద్దమ్మ వాళ్ళ అత్తగారు అయినటువంటి నరసమ్మ గారి దగ్గర ఆమె చెప్పిన కథలు నాకు ఎంతో అబ్బురాన్ని కలిగించేవి, అబ్బురం అంటే ఆశ్చర్యాన్ని కలిగించేవి. నేను వేసవి సెలవులకి పెద్దమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఆరు బయట నులక మంచం మీద ఆవిడ కథలు చెప్తూ ఉంటే పక్కనే ఒదిగిపోయేదాన్ని. ఆ నానమ్మ కథ చెబుతున్నంతసేపు నా ఊహా ప్రపంచంలో విహరించేదాన్ని, రెక్కల గుర్రంపై రంగుల లోకాన్ని చుట్టి వచ్చేదాన్ని అంటూ ప్రారంభించి ముద్దమందారం కథ చదివి కడిమిళ్ళ వరప్రసాద్ గారు, నువ్వు 30-40 సంవత్సరాల క్రితం పుట్టుంటే యుద్ధనపూడి సులోచనారాణి, కోడూరు కౌసల్య దేవిలతో పోటీ పడేదానివి అన్నారు. అది అతిశయోక్తి అయినప్పటికీ వారికి నా మీద గల వాత్సల్యానికి సర్వదా కృతజ్ఞురాలని అంటూ ప్రస్తావిస్తారు. అలాగే వారి కుటుంబం గురించి, ఈ పుస్తకంలో ఆకర్షణీయంగా నిలిచిన మరొక అంశం చిత్రాలు. కథను రాయడానికి నేను కష్టపడ్డానో లేదో నాకు తెలియదు, కానీ ఆ కథకి తగ్గ బొమ్మను వేయడానికి నా కొడుకు యశ్వంత్ శ్రీ సత్యసాయి చాలా కష్టపడ్డాడు అంటూ, వాడి గురించి ఎక్కువగా చెప్తే దిష్టి తగులుతుంది, కానీ భగవంతుడు నాకు ఇచ్చిన గొప్ప వరం వాడికి తల్లినవ్వడం. ఈ సందర్భంలో వాడికి నా శుభాశిస్సులు అంటూ కొడుకు పట్ల గల వాత్సల్యాన్ని తెలుపుతూ, ఈ కథలకి మొదటి శ్రోత నా భర్త సోమశేఖర్. వృత్తిలోనూ ప్రవృత్తిలోనూ నాకు సహకరిస్తూ నన్ను ఓపికతో భరిస్తున్న భర్త కాబట్టి భరిస్తారు, ఓపికతో భరిస్తున్న వారి సహనానికి నమస్కరిస్తున్నాను అంటూ రాశారు. అలాగే ఇక వారి కుటుంబం గురించి చెప్పాలంటే సలాది భాగ్యలక్ష్మి గారు ప్రస్తుతానికి మహాత్మా జ్యోతిబారావు పూలే గురుకుల పాఠశాల ఏలూరులో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. తల్లిదండ్రులు సత్యనారాయణ సీతామహాలక్ష్మి గారు, భర్త బండారు సోమశేఖర్ గారు, కుమారుడు యశ్వంత్ శ్రీ సత్యసాయి. అలాగే అక్క ముద్రిత రచనలు వచ్చేసి గోదావరి శతకం, ఇది రెండవది కథా రచన ముత్యమంత బతుకు. ఇక కథా ప్రస్థానంలోకి వెళితే ఇక్కడ మొత్తం కూడా 17 కథలు ఉన్నాయి. మొత్తం 17 కథలు ఉన్నాయి. ఈ 17 కథల్ని ప్రస్తావించడం అనేది ఇప్పుడు వీలవ్వదు, ఎందుకంటే అన్ని నిజంగా చెప్పాల్సిన ప్రస్తావించాల్సిన కథలు. అయితే వీటిలో చాలా బలమైన పాత్రలు కూడా ఉన్నాయి. అయితే నాకు ఒక కథ మాత్రం ప్రస్తావించాలని ఉంది. రెండు కథల గురించి చెప్తాను. ఒకటి దృష్టి, మొదటి కథే దృష్టి. కథ అంతా చదవను కానీ కొన్ని చెప్తాను. ఈ కథ ఒక బస్సులో ప్రారంభమవుతుంది. అక్క వాళ్ళ అబ్బాయి బావగారు బస్సులో బయలుదేరారు. వీళ్ళిద్దరు ఒక దగ్గర కూర్చున్నారు, బావగారు వేరే దగ్గర కూర్చున్నారు. వీళ్ళకి పక్కనే ఇంకొక ముసలాం కూర్చొని ఉంది, పెద్దావిడ. వీళ్ళు ఫోన్లో వీడియోలు ఏదో చూస్తూ రీల్స్ చూస్తూ సరదాగా నవ్వుకుంటూ ఉంటే ఆమె కూడా ఏదో విచిత్రంగా చూస్తూ తొంగి చూస్తూ ఆ వాళ్ళతో పాటు నవ్వడానికి మాట కలపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి కొద్దిసేపటికి విపరీతంగా తిట్టడం ప్రారంభిస్తుంది. ఎట్లా ఉన్నట్టుండి మొహం చిట్లించుకుని ఆడది కనిపిస్తే చాలు ఈ వెధవలు రెప్ప వేయకుండా సొల్లు కార్చుకుంటూ చూస్తారు, చుట్టూ సమాజం గమనిస్తుందని కూడా ఇంగితం జ్ఞానం ఉండదు అంటూ తిట్టడం మొదలుపెట్టింది పెద్దావిడ. ఎవరిని తిడుతున్నారా అంటే ఏంటి అని చెప్పి అడిగితే, చూడమ్మా నీ వెనకాల కూర్చున్న, మన వెనకాల కూర్చున్న ఒక అతను నిన్నే కళ్ళార్పకుండా చూస్తున్నాడు, నువ్వు కాస్త పంజాబీ డ్రెస్ వేసుకొని ఉన్నావు, అలాగే నీ కొడుకు నీకు తమ్ముళ్లాగా ఉన్నాడు, వయసు తెలియట్లేదు, అందుకని నిన్ను అట్లా ఆపగా చూస్తున్నాడు, ఇట్లాంటి దరిద్రులు మన చుట్టూ ఉంటారు అని చెప్పి తిడుతూ ఉండగానే ఆ వెనక ఉన్న వ్యక్తి మంచి ప్రేమ పాటలు పెట్టేసి చక్కగా ఫోన్లో పాటలు పెట్టి ప్రియా ప్రియా చంపొద్దే, నవ్వి నన్ని ముంచొద్దే అంటూ, అలాగే గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే అని చెప్పి పాటలు పాడుతూ సెల్ ఫోన్లో పాటలు పెట్టి వినిపించేలాగా చేస్తూ అవన్నీ చేసేసరికి నిదానంగా ప్రధాన పాత్రధారిని, సరే అక్కే అనుకుంటాం, ఆ పాత్రధారినికి అనుమానం వస్తుంది, నిజమేనేమో పెద్దామె చెప్పింది అనుకుని వెనక్కి తిరిగి చూద్దాం అనుకుని చూడదు. ఈలోపు ఆ పెద్ద ఆవిడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా పాటలు ఆగట్లేదు. కొడుకు పక్కన కొడుకున్నాడు, వెనక ప్రేమ పాటలు ఏవో వినపడుతున్నాయి, ఆ చూపులు వీపు గుచ్చుకుంటున్నాయని చెప్పి రాస్తూ చివరికి ఇక ఆయన్ని గద్దించి మీరు ఆపండిగా అని అందాం అనుకుంటూ పెద్ద ఆవిడ కూడా దిగిపోయింది. ఇక లాభం లేదనుకుని దయచేసి పాటలు ఆపండి అంటూ వెనక్కి తిరిగాను. ఒక్కసారిగా కళ్ళు తేలేసి అవ్వ అంటూ నోరు నొక్కుకున్నాను. ఏమైంది అంటూ ఫోన్లో నుండి ఈ లోకంలోకి వచ్చిన మా అబ్బాయి వెనక్కి తిరిగాడు. ఆశ్చర్యంగా, ఇదేంటి డాడీ ఇక్కడ కూర్చున్నారు, ఇందాక ఎంత బతిమిలాడినా వెనక కుదుపులుంటాయి, నేను రానని చెప్పారు కదా, ముందరే కూర్చున్నారుగా. ఎవరు? బావే వెనక కూర్చున్నారు. ఆ బావే వీళ్ళిద్దరిని గమనిస్తున్నారు వెనక నుంచి. ఈయన చూసి వెనక్కి తిరిగి చూసిన ముసలామె ఆయన్నే తిడుతూ ఉంది. ఎందుకని అంటే ఆమెమో తిడుతూ ఉంది, ఈయన ఏదో సైడ్ కొడుతున్నాడు లేకపోతే కొంచెం తప్పుగా చూస్తున్నాడు అనుకుని ముసలామె చెప్పేసింది, ఆమె వెళ్ళిపోయింది. అక్క కూడా అదే అనుకుంది. బట్ ఈయన ఎందుకు వచ్చాడు, ఈయన ఎందుకు చూస్తున్నాడు అంటే, మా వారు విసురుగా, ఏం చేయమంటావు, మీరు పోయి పోయి చేతబడి చేసేలాగా దొంగ చూపులు చూస్తున్న ఒక ముసలిదాని పక్కన కూర్చున్నారు. ఇంటి రిజిస్ట్రేషన్ కోసం తీసుకెళ్తున్న 2 లక్షలు మీ అమ్మ హ్యాండ్ బ్యాగ్లోనే ఉన్నాయి. ఆ ముసలిది మాటల్లో మాయ చేసి ఆ డబ్బుని మీ అమ్మ నగల్ని ఎక్కడ కాజేస్తుందని కాపలా కాస్తూ రెప్ప వేయకుండా ఇక్కడే కూర్చున్నాను. ఎక్కడ నిద్రలోకి వెళ్ళిపోతానో అని భయం వేసి ఫోన్లో పాటలు పెట్టుకుని మరీ వింటున్నాను అంటూ చావు కబురు చల్లగా చెప్పారు. అంటే కథ మొత్తం కూడా ఆ వెనక కూర్చున్న వ్యక్తి గురించి ఏదో మనకు అనుమానం కలిగించేలాగా కథ నడిపించి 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 చివరికి ఆయన బావగారే అయ్యుండి ఆయన ఎందుకు వచ్చాడు అంటే అసలు ముందు ఈ ముసలామే తేడా కనపడుతుంది ఆయనకి. అలా వెళ్తున్న ఫ్లోకి ఒక సెలయేరులా వెళుతున్న దానికి జలపాతంలా అడ్డంగా వచ్చేసి పడిపోవడం అనమాట. అట్లాంటి ఒక ముగింపులు ఇవ్వడం ఆ అక్క కథల్లో.
సాగర్ గారు, మీ జలపాతానికి నేను అడ్డం పడిన కానివ్వండి, మీకు మరో 4 నిమిషాలు టైం అవుతుంది.
సరే, అయితే ఇంకొక కథ గురించి చెప్పాలి. నేను ఇంకా చాలా స్పీడ్గా ప్రయత్నిస్తా. ఆమె అనే కథ, ఆమె అని ప్రస్తావిస్తూ పేరు పెట్టకపోవడం వల్ల ఈ కథ గొప్ప కథ అయింది. ఒకవేళ ఆమెకి పేరు పెట్టినా లేదా ఆమె ఎవరో ముందే తెలిసినా ఇది కథ అవ్వదు. సో ఇది యాదృచ్ఛికమో విధి వైపరీత్యమో లేదా విధి మహత్యమో తెలియదు, కానీ ఆమె కథలోని ఆమెకు నాకు చాలా చనువుతో కూడినటువంటి బంధం ఉంది. ఆ కథలో అక్క ఏదైతే ఆమెను ప్రస్తావించిందో ఆమెతో నాకు చాలా మంచి బంధం ఉంది. ఆమె నా బలహీనత, దాదాపుగా ఆమె నన్ను వలచి వరించిన నా ప్రేయసి. సో ఆ ఆమె ఎవరు అనేది మీరు కథ చదివి తెలుసుకోండి. ఇక ఈ పుస్తకంలో 17 కథల్లోనూ కొన్ని పాత్రలు, ఇప్పుడు దృష్టి కథలో పెద్దావిడ పాత్ర, అలాగే దీపావళి అనే కథలో సునీత పాత్ర, అరుణోదయంలో అరుణాభరణంలో అరుణ పాత్ర, ముత్యమంత బతుకులో బామ పాత్ర. ఈ కథ వాస్తవానికి ముందు మాట రాసిన వాళ్ళందరూ ప్రస్తావించారు బామ పాత్ర గురించి. అలాగే పడమటి సంధ్యారాగంలో భూపతిరాజు గారు, నిజంగా ఆయన చూస్తే ఆ పాత్ర ముగింపుని చూస్తే అరే ఎందుకు ఇట్లా చాలా బాధ వస్తుంది అది. అలాగే నివాళిలో సింహాద్రి పాత్ర, నాకు బుక్ మొత్తం మీద బాగా నచ్చిన పాత్ర ఈ సింహాద్రి పాత్ర. అలాగే సుకృతంలో సుకృత అనే అమ్మాయి పాత్ర, ఇది అక్క జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. మల్లె మొగ్గల్లో లలిత పాత్ర, ఈ కథ కూడా చాలా డీసెంట్గా సాగేటువంటి కథ. పూజిత కథలో కూడా అక్క గీతా టీచర్ క్యారెక్టర్ లాగా అనిపిస్తుంది నాకు. ఆ టీచర్ పాత్ర కూడా చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ముద్దమందారంలో వదిన పాత్ర, వాస్తవానికి హీరోయిన్ పాత్ర అందరికీ నచ్చుతుంది, బట్ నాకు మాత్రం గీత పాత్ర చాలా బాగా అనిపించింది. అండ్ ఇది కాస్త ట్రాజడీ ఎండింగ్, బట్ మంచి కథ. అలాగే సీతాకోకచిలుకల్లో అనిత అనే బుడిగి పాత్ర, బుడిగి అనే ఒక చిన్నపిల్ల పెరిగి పెద్ద అనితగా మారినప్పుడు ఆమె ఎలా అనేది కథ. తర్వాత ఇది అందరూ నేను తప్పక చెప్పాల్సిన చెప్పక తప్పని మరొక పాత్ర ఆమె కథలోని ఆమె పాత్ర. ముందు ఈ కథ చదవండి, మీకు పుస్తకం మీద ఒక మంచి అభిప్రాయం కలుగుతుంది. ముందు ఈ కథ చదవండి. అలాగే ఎక్కడైనా ఎప్పుడైనా కథలోని పిల్ల పద్మావతి కథ, ఈ కథ అయితే ప్రతి ఒక్కరి జీవితంలో పరిచయం అయి ఉంటుంది. మనకి అక్క పుస్తకంలో ఈ ముత్యమంత బతుకులో ఏంటంటే ఇవేవి కొత్త కథలు కాదు, లేకపోతే ఇవేవి అద్భుతమైన కథలు కాదు, కానీ నిత్య నూతనమైన ఆపాత మధురమైన కథలు. ఇప్పుడు అక్క కొత్తగా, ఎందుకంటే ఇవేదో కాపీ కొట్టడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు, ఎందుకంటే ఆమె చుట్టూ జరుగుతున్న జీవితాల్లోంచి వచ్చిన కథలు, వాళ్ళ వాళ్ళ అక్క చూసినటువంటి జీవితాల్లోంచి వచ్చిన కథలు కాబట్టి ఆమెదైన వ్యక్తీకరణతోటి ఆమెదైన భావజాలంతో రాయబడినటువంటి నిత్య నూతనంగా విరాజిల్లేటువంటి ఆపాత మధురమైన జీవితాలు ఇవన్నీ కూడా. సో చాలా అద్భుతమైన పుస్తకంగా ఇది ఉంది. కథల్లో ఇంకొకటి ఏంటంటే ప్రకృతి వర్ణనలు. ప్రకృతి వర్ణనలు కూడా అక్క చాలా చక్కటి వర్ణనలు చేసింది. అలాగే లక్ష్మీపార్వతుల సంవాదం కూడా మంచి కథ. నెక్స్ట్ మూడో కథ కూడా చాలా మంచి కథ. అది అంటే మూఢనమ్మకాలు ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఒక వ్యక్తి ఏమో తను ఎదురు రావడం వల్లే తనకి చెడు జరిగిందని చెప్పేసి, అంటే హీరోయిన్ పాత్ర ఎదురు రావడం వల్లే ఒక వ్యక్తి తనకు చెడు జరిగిందని చెప్పి ఆమె ప్రేమను నిరాకరించి జీవితంలో వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంకొక ఫ్యామిలీ మొత్తం కూడా ఆమె ఎదురు రావడం వల్లే వాళ్ళకి అంత మేలు జరిగిందని చెప్పి ఆమెను ఇంటి కోడలుగా చేసుకుంటారు. సో ఆ హీరోయిన్ పాత్రకి అది బాధపడాలో ఆనందించాలో తెలియనటువంటి స్థితి అవుతుంది. అంటే తన వల్ల తన ప్రమేయం లేకుండా తనకు తెలియకుండా వాళ్ళకి వాళ్ళే అలా నిర్ణయం చేసుకుంటారు. సో అట్లాంటి మూఢనమ్మకాల మీద చెప్పేటువంటి కథ అనమాట.
ఇంకా అలాగే కాలం తీర్పు కూడా పెంపకంలో ఉండే లోపాల గురించి, తల్లిదండ్రులు ఎలాంటి ఉండాలి, ఎలా పిల్లల్ని పెంచాలి అనే దాని గురించి కూడా చెప్పేటువంటి కథ కాలం తీర్పు కథ. అందులో కూడా తల్లి పాత్ర అలా ఉండకుండా ఉండాలి. సో ఆ పాత్ర కూడా చాలా మంచి పాత్ర అది. సమయం తక్కువగా ఉండటం వల్ల చాలా స్పీడ్గా చెప్పే ప్రయత్నం చేశాను. ముందు మాటలకు ఎక్కువ టైం తీసుకున్నా నాకు తెలుసు, కానీ కథలు ఎలాగో చదువుతారు, పుస్తకం ఉంది చదువుతారు కాబట్టి ముందు మాటలు నేను చెప్పడం, కథ మీద అంటే పుస్తకం మీద ఒక ఆసక్తిని కలిగించాలి అనే ఉద్దేశంతో ప్రయత్నం చేశాను. నాకైతే పుస్తకం చాలా బాగా నచ్చింది. నేను తిరుపతి నుంచి రాగానే ఫస్ట్ తీసుకున్న బుక్, చదివిన బుక్ అయితే ఇదే. చాలా బాగా నచ్చింది. నేను చాలా ఇంప్రెస్ అయ్యాను కథలు చదివి. నాకు అక్క ఒక రకంగా ఇన్స్పిరేషన్ ఏంటంటే, నేను చంద్రికా సాగరంలో రాసిన కథలు మొత్తం కూడా కాస్త ట్రాజడీ ఎండింగ్లు, బాగా బరువైన కథలు, ఎమోషనల్ ఎండింగ్స్తో రాశాను. కానీ నాకు ఈ కథలు చదివిన తర్వాత లైట్ వెయిటెడ్ కథలు రాయాలి, చాలా ఆహ్లాదభరితంగా సరదాగా సాగిపోయే సింపుల్ సింపుల్గా ఉండేటువంటి మంచి కథలు రాయాలనిపించి నాకు కూడా అనిపించింది. నేను ఖచ్చితంగా దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. నేను ఆ ప్రయత్నం చేస్తాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గురువు గారికి, నిర్వాహక సభ్యులందరికీ ధన్యవాదాలు. భాగ్యలక్ష్మి అక్కకి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాభినందనలు, ధన్యవాదాలు. సెలవు.
ధన్యవాదాలు సాగర్ గారు. ఒక కథని లోతుగాను మిగతా కథల్లో ముఖ్యమైన పాత్రల్ని చాలా చక్కగా మాకు పరిచయం చేశారు. భాగ్యలక్ష్మి గారు ముందు మాటలో కడిమెళ్ళ వారు రాసి ఇచ్చినట్టు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుందాం, సాహితీ రంగంలోనూ నిజ జీవితంలోనూ కూడా. ధన్యవాదాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.